గురువు వక్రమార్గం వదిలిన తర్వాత కర్కాటక రాశి వారికి ఏ విధమైన ఫలితాలు కలుగుతున్నాయి? గురువు గోచార గ్రహ ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి? అయితే గత ఆరు నెలలుగా గురువు వీరికి వక్రగతిలో ఉంది. వక్రగతిలో గురు చండాల యోగంలో ఉంది. అయితే గురుగ్రహం జనవరి ఒకటి నుండి మే నెల ఒకటి వరకు నాలుగు నెలల పాటు వక్రగతిని వదిలి వీరికి ఫార్వర్డ్ మోషన్ మిత్రక్షేత్రమైన మేషరాశిలో ముందుకు సాగుతోంది. ఆరు నెలలుగా వక్రించిన గురు చండాల యోగంలో ఉన్న గురుడు ఇప్పుడు వక్రగతిని వదలబోతున్నాడు. సాధారణంగా వక్రగతి వదిలిన గ్రహం మిత్రక్షేత్రంలో కానీ స్వక్షేత్రంలో కానీ బలమైన క్షేత్రంలో కానీ ఉన్నప్పుడు మంచి ఫలితాలు ఉంటాయి అసలు. ఇదే విధంగా కర్కాటక రాశి వారికి ఎటువంటి ఫలితాలు ఉంటున్నాయి గురువు వక్రగతిని వదిలిన తర్వాత? శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి? ఆరు నెలలుగా గురు చండాల యోగంలో ఉన్నాడు గురుడు. ఇప్పుడు వక్ర మార్గం వదిలిన తర్వాత వీరికి అసలు ఎలా ఉండబోతోంది? ఈ వివరాలు వీడియోలో తెలుసుకుందాం. అన్నింటికన్నా ముందు మా ఛానల్ని మీరు మొదటిసారి చూస్తున్నట్టయితే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. దీనివల్ల మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా చేరుతుంది. గురుగ్రహం గురుగ్రహం అత్యంత శుభగ్రహం. మన కుటుంబ సౌఖ్యం ఉండాలన్నా, సంతానం బాగుండాలన్నా, అదేవిధంగా వివాహ సంబంధాలు బాగా కుదరాలన్నా, ఉద్యోగ వ్యాపారాలు బాగుండాలన్నా, లాభాలు రావాలన్నా, కోరికలు నెరవేరాలన్నా, మంచి ఆరోగ్యం కలగాలన్నా వీటన్నిటికీ కారణం గురువే. కాబట్టి ఇప్పటి వరకు వక్ర మార్గంలో ఉన్న గురువు ఇప్పుడు వక్ర మార్గాన్ని వదిలి ఈయన మంచి ఫార్వర్డ్ మోషన్లో ఉన్నారు. ఇటువంటి పరిస్థితుల్లో ఈ కర్కాటక రాశి వారికి ఎటువంటి ఫలితాలు ఉంటున్నాయి అనేది చూద్దాం. సాధారణంగా జ్యోతిష్య శాస్త్రంలో కారకత్వాలు అంటే స్థాన కారకత్వాలు అని ఉంటాయి. ఇది రెండో స్థానం, ఐదో స్థానం, తొమ్మిదో స్థానం, పదకొండో స్థానం. ఇవన్నీ కూడా శుభ స్థానాలని చెప్పాలి. వీటన్నిటికీ కూడా గురువే ఆధిపత్యం. రెండో స్థానం అంటే ధనం, కుటుంబానికి సంబంధించి విషయాలు తెలియజేస్తుంది. ఐదో స్థానం అంటే ఇన్వెస్ట్మెంటు, హైయర్ ఎడ్యుకేషన్కి సంబంధించి విషయాలు తెలియజేస్తుంది. తొమ్మిది అంటే డివైన్, ఆధ్యాత్మికత, గురువులు, పెద్దలు, ఇటువంటి విషయాల గురించి తెలియజేస్తుంది. పదకొండో స్థానం అంటే సర్కిల్, లాభం, కోరికలు నెరవేరటం, వ్యాపారాలు, వీటన్నిటి గురించి తెలియజేస్తుంది.
ఇలాంటి శుభాలకు కారకత్వం వహించే గ్రహం గురుగ్రహం. ఈ గురుగ్రహం ఇప్పుడు వక్రగతిని వదిలిన తర్వాత ఎటువంటి ఫలితాలు ఇవ్వబోతున్నాడు కర్కాటక రాశి వారికి అనేది చూద్దాం. కర్కాటక రాశికి అధిపతి చంద్రుడు. ఇక ఈయన ఉన్న స్థానం ఇప్పుడు ఆరు తొమ్మిది ఆధిపత్యమయ్యి పదో స్థానంలో ఉన్నాడు. అంటే వృత్తికి సంబంధించిన విషయాలలో క్లారిటీగా ముందుకు వెళతారు ఈ కర్కాటక రాశివారు. వృత్తి లేని వారికి ఉద్యోగం వస్తుంది. అది కూడా వీరు కోరుకున్న ఎప్పటినుంచో ఎదురు చూస్తున్న ఉద్యోగం వీరికి దక్కుతుంది. ఇక తొమ్మిది అంటే అదృష్టం, పది అంటే వృత్తి. కాబట్టి వృత్తిలో వీరికి అదృష్టం వస్తున్నట్టే లెక్క. ఉద్యోగంలో ప్రమోషన్స్ వస్తాయి. మీరు కోరుకున్న ప్రాంతానికి ట్రాన్స్ఫర్స్ అయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. అంతేకాదు వీరు ఉద్యోగపరంగా విదేశాలకు వెళ్లే అవకాశాలు ఉన్నాయి. ఇప్పటికే ఉద్యోగంలో ఉన్నవారు వృత్తిలో మంచి గుర్తింపును దక్కించుకుంటారు. వీరి యొక్క ప్రతిభా పాటవాలు తోటి ఉద్యోగులు, పై అధికారులు గుర్తిస్తారు. వీరికి గౌరవ మర్యాదలు దక్కుతాయి. ఇక వీరి యొక్క పై అధికారులు కానీ వీరి యొక్క బాస్ కానీ వీరిని గుర్తిస్తారు. వారి యొక్క సహాయ సహకారాలు ఈ కర్కాటక రాశి వారికి నిండుగా ఉంటాయి. సహోద్యోగులు కూడా వీరిని గౌరవిస్తారు. వీరి యొక్క పనిని గుర్తిస్తారు. ఇక గురు దృష్టి రెండు, ఆరు, నాలుగు స్థానాల మీద ఉంది. కాబట్టి మీరు లోన్ తీసుకునే విషయంలో ఏమైనా పెండింగ్లు ఉంటే ప్రాపర్టీ తీసుకోవటం, వృత్తి ద్వారా ధనం రావటం ఇటువంటివి జరుగుతాయి. లోన్ తీసుకోవటం, ప్రాపర్టీ తీసుకోవటం, వృత్తి ద్వారా ధనం రావటం ఇటువంటి అదృష్ట యోగం వీరికి పట్టబోతుంది. పూర్వీకుల ద్వారా, ప్రాపర్టీ ద్వారా ధనం రావటం జరుగుతుంది వీరికి. ఇక కోర్టు తగాదాలు ఏవైనా పెండింగ్లో ఉన్నట్టయితే అవి పాజిటివ్గా మీకు అనుగుణంగా పరిష్కారం అవుతాయి. ఇక నాలుగో స్థానం అంటే ఉద్యోగపరంగా ప్రయాణాలు, కుటుంబ సౌఖ్యం, అమ్మగారి ఆరోగ్యం బాగుపడటం, బంధువుల ఆగమనం, కుటుంబంలో శుభకార్యాలు జరగటం ఇవన్నీ కూడా జరుగుతాయి. కాబట్టి కుటుంబంలో సంతోషంగా ఆనందంగా గడుపుతారు. కుటుంబ సౌఖ్యం ఉంటుంది. ఉద్యోగపరంగా ప్రయాణాలు చేయాల్సి ఉంటుంది. మీ తల్లిగారికి అనారోగ్యంగా ఉంటే గనుక ఆరోగ్యం బాగైపోతుంది. ఇంట్లో శుభకార్యాలు జరుగుతాయి. దీంతో బంధువుల ఆగమనం ఉంటుంది. కుటుంబంలో విందు వినోదాలు ఉంటాయి. ఇటువంటి విషయాలు ఉంటాయి వీరికి. ఒకవేళ కర్కాటక రాశివారు ప్రాపర్టీ తీసుకుంటే గనక ప్రాపర్టీ పరంగా కలిసొస్తుంది. కర్కాటక రాశివారు తూర్పు ఉత్తరం వైపు ఉన్న ఫ్లాట్ కానీ ప్లాట్ కానీ తీసుకుంటే అది వీరికి లాభాలను ఇస్తుంది, యోగొస్తుంది. ఇక గృహయోగం, వాహన యోగం ఉంది. గతంలో పెండింగ్లో ఉన్న లోన్స్ ఇప్పుడు క్లియర్ అవుతాయి. మీకు లోన్స్ మంజూరవుతాయి. లోన్స్ ద్వారా వచ్చిన ధనాన్ని మీరు సక్రమ మార్గంలోనే వినియోగిస్తారు. ఇక అనారోగ్య సమస్య నుంచి మీరు విముక్తి పొందుతారు.
తండ్రి గారి ఆరోగ్యం కనుక మీరు బాగుగా ఉండుంటే, తండ్రి గారు అనారోగ్యంతో ఉండుంటే తండ్రి గారి ఆరోగ్యం మెరుగుపడుతుంది. అంతేకాదు, తండ్రి గారితో ఏమైనా తగాదాలు ఇటువంటివి చికాకులు ఉంటే కనుక అవన్నీ కూడా తొలగిపోతాయి. తండ్రి గారితో సత్సంబంధాలుంటాయి. కర్కాటక రాశి వారు ఈ నాలుగు నెలల్లో ఆధ్యాత్మికత పెంచుకుంటారు. ఆధ్యాత్మిక కార్యక్రమాలకు హాజరవుతూ ఉంటారు. ఇక ఆరో స్థానం మీద దృష్టి ఉంది. అందువలన శత్రువుల మీద విజయాన్ని సాధిస్తారు. ఇక విదేశీ యానం కూడా ఉంటుంది. ఈ విదేశీ యానం వల్ల విజయాలు సమకూరుతాయి మీకు. ఒకవేళ కర్కాటక రాశివారు పొలిటికల్ రంగంలో గనుక ఉండి ఉంటే మీరు పేరు ప్రఖ్యాతలు సంపాదించుకుంటారు. ఇక ఫిబ్రవరి నుండి పదిహేను మార్చి వరకు వివాహ సంబంధాలు కుదురుతాయి. ఎవరైతే వివాహం కోసం ఎదురు చూస్తున్నారో, వివాహ ప్రయత్నాలు చేస్తున్నారో, ఇక సంతానంతో సత్సంబంధాలు ఉంటాయి. సంతానం బహుదూరం వెళ్ళటం, ఉద్యోగ వ్యాపారాల నిమిత్తం మీరు అభివృద్ధి సాధించడం ఇటువంటివి జరుగుతాయి. ఇక పంచమాధిపతి సప్తమంలో ఉండడం వలన ఎవరైతే ప్రేమలో ఉన్నవారు వారు వారి ప్రేమను వివాహం వైపు నడిపించడానికి ప్రయత్నిస్తారు. ఇక గురుడి మీద శని దృష్టి కూడా ఉంది కాబట్టి జాగ్రత్తగా ప్లాన్ ఆఫ్ యాక్షన్ ప్రకారం ముందుకు వెళ్ళాలి. ధైర్యంగా ముందుకు సాగాలి. గురుడు పదో స్థానంలో ఉన్నాడు కాబట్టి మీరు కొన్ని కొన్ని సహాయం అంటే టాలెంట్ ఉండి ఆర్థికంగా స్తోమత లేని పేద విద్యార్థులకు సహాయం చేయాలి. దేవాలయాల్లో మీ సర్వీస్ని అందించాలి. పేద ప్రజలకు దానాలు చేయాలి. ఇటువంటివి చేసినట్టయితే గురువు యొక్క అనుగ్రహం దక్కుతుంది. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.